వాళ్ళు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ నుంచి ఆపేసి ఇక్కడ
చీరాల మన అంతకుముందు పాత కాంట్రాక్ట్ అక్కడ బాపట్ల చీరాల చీరాల నుంచి వాళ్ళు బాపట్ల
వీళ్ళు ఇక్కడ పెడతారు. బట్ అక్కడ పెట్టినప్పుడు స్టార్టింగ్ ఇక్కడ స్టార్టింగ్ పెట్టినప్పుడు ఎవరు చూడలేదా?
తీసాను,
ఆ.
అలా వదిలేసాను.
అంటే ఎవరిని ఓకే.
మధ్యపడ గుండ్లకమ్మ వాళ్ళు మన
గుండ్లకమ్మ దగ్గర Officially at the mandal level, that uh, Tahsildar is the head responsible. He is the uh, mandal level custodian. We have put
ఈ ఈ ఈ పక్కన కూడా ఉంది మేడం. ఆ శాండ్
అక్కడి నుంచి తెచ్చి
అంటే మనకి
ఎప్పుడు ఎప్పుడు తీసేది?
జూన్లో మేడం. మన అంతకుముందు కూడా చేసాం మేడం. మరి రీసెంట్గా మొత్తం మెజర్మెంట్ పర్పస్ పనికి వస్తుంది కానీ కన్స్ట్రక్షన్ పర్పస్
very less quality.
ఇప్పుడు సేల్ చేయడానికి ఇక్కడే పెడతారు కదా సేల్స్ పాయింట్.
ఇక్కడే మేడం, ఇక్కడే మేడం, ఇక్కడే ఒక బోర్డు అది పెట్టేసి మేడం, ఎంవీఆర్ అని ఎవరిని పెట్టి ఆ బిల్స్ గట్రా.
ఓకే. పెడుతున్న వాళ్ళు not at agency, just
అలాగే madam. agency పని ఓన్లీ లోడ్ చేయడమే, మిగతా బిల్ రాయడం అన్నీ మిగతా మన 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 స్టాఫ్, మన గవర్నమెంట్ స్టాఫ్.
అదే అవి అన్నీ కూడా మన స్టాక్స్ ఉంటుంది.
బిల్స్ అయ్యి రేపు విజయవాడ వస్తాయండి మేడం బుక్స్. అక్కడి నుంచి మనం మేము తెప్పించేస్తాం.
అదే ఇందాక సార్ చెప్పారు కదా మనకి హైదరాబాద్ నుంచి తెప్పిస్తున్నాను.
కాన్సిట్ ఫామ్స్ విజయవాడ వస్తాయి.
ఫోటో.
అంటే
పక్కన కనబడుతుంది
మీరు ఎంగేజ్ చేస్తామంటే మళ్ళీ లేదంటే ఎస్హెచ్ అలాగే మన వాళ్ళే ఉండాలి పూర్తి.
అంటే మన స్టాఫే బయట.
ఉన్నాయి. వాటిని కూడా మేము సబ్బు రెవెన్యూ వారు మనం జూన్ నెలలో అంతకుముందు కూడా వాటి వాల్యూమ్ చేసి వాటి వివరాలు మీకు వివరాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చెప్పారు, దానికి కొన్ని విధానాలు కూడా చెప్పారు. అందులో భాగంగా మనం ఈ ఎజెండాలో వచ్చే వాటి వాటిలో నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. వాటి వాల్యూమ్స్ కూడా మనం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతము భాగంగా మనం స్టాక్ యార్డ్స్ మనం ఐడెంటిఫై చేయడం మేడం. మనకి డీసిల్టేషన్ పాయింట్స్ మన జిల్లాలో లేవు మేడం.
రెండోది కాస్ట్ ఆఫ్ స్టాక్ యార్డ్. ఇది ఒకటి మనం అది కూడా మనం గవర్నమెంట్ వారి ఉత్తర్వు ప్రకారం మనం నిర్ణయించడం జరిగింది మేడం. అది కూడా జాయింట్ అకౌంట్ కూడా మన కలెక్టర్ గారు ప్లస్ డీడీ మైన్స్తో ఓపెన్ చేయమన్నారు మేడం. ఆల్రెడీ ఒక అకౌంట్ కూడా ఓపెన్ చేస్తాం మేడం. దానికి ఆల్ డిజిటల్ డిజిటల్ పేమెంట్స్కి ఏవైతే ఉన్నాయో అన్ని ఏర్పాట్లు చేయమన్నా చేసాం మేడం. మన క్యూఆర్ కోడ్ అన్నీ కూడా తీసుకున్నాం మేడం. ఈ స్టాక్ యార్డ్లు కూడా మనం అక్కడ ఆ ఫెసిలిటీ కూడా ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాం మేడం. తర్వాత appointment of incharge oblique custodian at each stock yard depot decentralised point by the D L S C concern madam. దీని మీద మనం నిర్ణయం తీసుకోవాలి మేడం. రెండు అరేంజ్మెంట్స్ are ఒకరు విఆర్ఏ విఆర్ఓ చూస్తున్నారు మేడం.
సో ఇప్పటిదాకా ఎవరు లెటర్ మీద ఇచ్చాము, లెటర్ మీద ఇచ్చాము అంటే
మేడం అవును మేడం, ఈ ఎంఆర్ఓ ఎంఆర్ఓస్కి చెప్పాం మేడం. అంతా మనం చేయించాను madam. Number seven issuance of receipt sand transforms to the customers. అవి మాకు ఆల్రెడీ వచ్చి
సో ఇప్పుడు
మహిళా పోలీసులు present as of now no work now. వాళ్ళని కొన్ని యాక్టివిటీస్లో ఎంగేజ్ చేస్తే బాగుంటుందని అట్లీస్ట్.
అదే
But if at all if required, we can use the
వచ్చేసరికి పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్ అసైన్ చేయకూడదు అనేసి హైకోర్టు రూల్.
అంటే they are not.
Of revenue department, police department, me mines, తర్వాత ఇరిగేషన్ నుంచి ఎవరు వస్తారు? ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఇంకొక డిపార్ట్మెంట్ ఎవరు దాంట్లో?
sub
Okay, five members five members committee. వారు అక్కడ చెక్ చేసుకుంటుంటారు సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆబ్వియస్లీ ఉంటారు. Irrigation department so engineering section కాబట్టి they will maintain the record sale. వారిని ఒక వారిని పెట్టి అది లోకల్గా if they are nominating some agency లోకల్గా వారు ఎలా చేస్తారో that is for them to decide.
Okay
But మెయిన్గా ఇక్కడ నుంచి committee, the entire committee would be responsible for all these activities.
okay ఒక కమిటీ ఫామ్
అర్థమైందా? ఇప్పుడు అక్కడ ఉన్న యాక్టివిటీస్ అంటే అక్కడ సెక్యూరిటీ, సీసీటీవీ కెమెరా అవి అన్నీ పెట్టి పెట్టాలి. తర్వాత అక్కడ sale of this sand వాళ్ళకు రిసిప్ట్ ఇవ్వడము.
sand
ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అయితే అది రోడ్ మీద చెక్ చేస్తారు, బిల్స్ అవి అన్నీ చేయడం.
బిల్స్ పెట్టమని.
అక్కడ స్టాక్ పాయింట్ ఉన్న చోట్ల mainly loading, then books maintain చేయడం, బిల్స్ ప్రాపర్గా ఇవ్వడం, సో అవి అన్నీ. సో ఫైవ్ మెంబర్స్ ఉంటారు. బట్ దాంట్లో ఇంజనీరింగ్ సెక్షన్ ఎవరు ఉన్నారో వారు they will maintain the records and measurement, everything.
Okay.
So లోకల్గా వారు ఎవరిని ఎంగేజ్ అక్కడ పెట్టుకుని, జేసీబీ పెట్టుకుని అది మెషర్ చేసి ఇవ్వడము, అది అన్నీ వారు చేస్తారు.